తాము తమ తోటివారు అనే భావనతో సామాజిక బాధ్యతలో మానవతా స్వచ్ఛంద సంస్థ పయనిస్తుందని, కష్టకాలంలో ఉన్నవారికి కనీస చేదోడు అందించడం మానవతా సంస్థ ఉద్దేశమని వ్యవస్థాపకులు రామచంద్రారెడ్డి బాటలో మానవతా వివేక పదంలో సాగుతుందని సంస్థ బాధ్యులు కేసీరాజు రాజ్ కుమార్ అన్నారు. దేవరపల్లి మండలం ఎర్నగూడెం గ్రామంలో వడ్రంగి వృత్తి చేసుకునే అలమండ వీరబ్రహ్మం చక్కెర వ్యాధి కారణంగా తన కుడి కాలును కోల్పోయారు.
ఫ్రాక్చర్ అయితే దాన్ని కాలు కూడా తొలగించడం జరిగింది. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాడని తెలిసింది. అందులో నా స్నేహితుడు, నా ఫ్రెండ్, మొన్నే నేను వచ్చి నా చేతికు తోలుగా తృప్తిగా కొద్దిగా సాయం చేశాను. మా సంస్థ ద్వారాగా తెలియపరిచాం మా పేషెంట్ గారికి. తెలియపరిస్తే మన సంస్థ ద్వారా కూడా మనం కూడా సాయం చేద్దామని ఈ రోజు రావడం జరిగింది.
ఎంత?
3,000 రూపాయలు ఆర్థిక సాయం చేశాం. మొన్న నేను కూడా కొద్దిగా ఇచ్చాను, నేను స్నేహితుడు. అలాగే మా సంస్థ ద్వారాగా కూడా ఇతనికి కృత్రిమ కాలు కూడా మా బొలుసు సత్యనారాయణ గారు చెప్తే ఆయన కూడా మనం వైజాగ్ నుంచి మనం ఏర్పాటు చేద్దామండి అన్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఏదన్నా సరే కార్యక్రమం చేయట్లో మేము ముందుంటాం. మా సంస్థ చేసే సేవా కార్యక్రమం ఇవ్వండి.